చర్మానికి నిగారింపు ఇచ్చే సి విటమిన్ పుష్కలంగా ఉండే, అలాగే ఎముకలకు దృఢత్వాన్ని ఇచ్చే అన్ని విటమిన్లు పుష్కలంగా ఉండే కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Aroma Telugu Flavours. ముందుగా పచ్చిమిర్చి, టమాటా టమాటాలు సన్నగా తరుక్కుందాం. కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఆయిల్లో వేయగానే చిటుపటాన్ని మీద చిల్లుతుంటుంది అనమాట. దానివల్ల ఆయిల్ మీద పడుతుంది, వేడి వేడి ఆయిల్, అందుకని దాన్ని కూడా కట్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు కొత్తిమీర శుభ్రంగా కడిగి ఈనెలన్నీ తీసేసిన తర్వాత దాన్ని కూడా కొంచెం సన్నగా కట్ చేసుకుంటే మనం రుబ్బుకున్నప్పుడు పెద్ద పెద్ద ఆకులు లేకుండా నార్మల్గా ఉంటుంది, అందుకని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాయన్ని పక్కకు పెట్టుకొని, కొత్తిమీర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. తర్వాత మందపాటి గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, దీంట్లో ఏ ఫ్లేవర్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కొత్తిమీరకి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, దాన్ని చెడగొట్టని అవసరమే లేదు. అందుకని ఒక్క జీలకర్ర అంతే, పల్లీలు ఇవన్నీ వేయాల వేయాల్సిన అవసరమే లేదు. చూసారా, పచ్చిమిర్చి కట్ చేయడం వల్ల కొంచెం కూడా మీద చిల్లకుండా నార్మల్గా వేగుతుంది. ఇలా వేగేటప్పుడే ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల పచ్చిమిర్చికి మంచి టేస్ట్ వస్తుంది, సప్పగా ఉండకుండా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర, ఇది ఏం లేదు, ఒక్కటే మినిట్ వన్ మినిట్ ఒక్కటే అట్లా వేపి పక్కకు పెట్టుకోండి, మరీ వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొత్తిమీరలో ఉండే సహజ గుణం కోల్పోతాం అనమాట బాగా వేపడం వల్ల. లైట్గా వేగితే సరిపోతుంది. దాంట్లో టమాటాలు వేసి కలిపి, ఇందులో ఇందాకనే ఉప్పు వేసాం కాబట్టి టమాటాలు కూడా బాగా మెత్తగా అవుతాయి. ఇప్పుడు పసుపు ఇది వేసి కలుపుకొని, చూసారా ఉప్పు వేసాం కనుక అప్పుడే వాటర్ వచ్చేస్తుంది. మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు చిన్న మంట మీద ఉడకబెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇప్పుడే మంచి అరోమా వస్తుంది. దీంట్లో కొంచెమే చింతపండు, ఎందుకంటే దేశవాళీ టమాటాలు కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి మొత్తం నేను చింతపండు నానబెట్టిందంతా వేయలేదు. చూసారు కదా, సరిపోతుందని అనిపించింది, అందుకే కొంచెం చింతపండు వేసా. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మన టమాటాలు అయితేనే జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. దీంట్లో ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, నేను పొట్టు తీయలేదండి, నార్మల్గానే వేసాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో వేసి రుబ్బుకోండి. చూసారా, ఎక్కువ రుబ్బద్దండి, ఇట్లా కచ్చా పచ్చాగా ఎక్కువ రుబ్బితే కూడా దాని టేస్ట్ అనేది కొంచెం పోతుంది. అందుకని ఈ మోతాదులో రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానికి తాలింపు వేసుకుందాం. పచ్చడికి నూనె వేసి ఆవాలు, జీలకర్ర, రెండు వెల్లుల్లి, మిర్చి, అలాగే కరివేపాకు. ముందుగా ఆవాలు జీలకర్ర వేసి నూనె కాగిన తర్వాత వెల్లుల్లి రెండు వేసాను, ఎందుకంటే ఇందాక వేసాను కదా, దానికి తాలింపులో ఒక రెండు వేయాలని వేసాను. తర్వాత ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత లాస్ట్ కరివేపాకు వేయండి, లేకుంటే ముందే వేస్తే మాడిపోతుంది. చూసారా చూసారా ఇందులో నేను ఎలాంటి ఇంగువ అలాంటిదంతా వేయలేదు, ఎందుకంటే సహజమైన ఫ్లేవర్ అంతే. కొత్తిమీర అంటే కొత్తిమీరే. ఇప్పుడు చూస్తుంటేనే అన్నం పెట్టుకొని తినేయాలన్నంత టేస్టీగా, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి, నోరు బాగాలేని వాళ్ళకి ఈ పచ్చడి చాలా మంచిగా హెల్ప్ చేస్తుందండి. జీర్ణ వ్యవస్థని మంచిగా చేస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ పచ్చడి చాలా మంచిది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా ఈ పచ్చడి చాలా మంచిది. ఎముకలకు కానీ చర్మానికి కానీ మంచి ఆహారం ఏది అని అంటే కొత్తిమీర the best. దీంట్లో వేడివేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి వేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని వేడి వేడిగా కలుపుకొని తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching. నమస్తే.